Welcome to M R T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ప్రక్రియ అనునిత్యం కావాలి. జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న తొమ్మిది లక్షల మంది. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. నంద్యాల గాంధీ చౌక్లో రహదారి మధ్యలో నిలిపిన ద్విచక్ర వాహనాలు, అనుమతులు ఒకలా, కట్టడాలు మరోలా, పట్టించుకునే అధికారులు. పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన షేక్ వహీదా పోలీసులు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. అంతర్జాతీయ యోగా దినోత్సవం, యోగా విన్యాసాలు చేసిన విద్యార్థులు, యోగా విద్యార్థులకు మేధాశక్తిని పెంచుతుంది. డైరెక్టర్ కళ్యాణ్. ఎస్డిపిఐ పార్టీ పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా, రక్తదాన శిబిరం ఏర్పాటు, స్వచ్ఛందంగా పాల్గొన్న యువకులు, పార్టీని బలోపేతం చేస్తాం హామీ. అంతర్జాతీయ యోగా వేడుకలు, చిన్నతనం నుంచే యోగా అలవర్చుకోవాలి, ప్రతి ఒక్కరికి అవసరం యోగా, ప్రిన్సిపల్ మాధవీలత వెల్లడి. శ్రీశైలానికి కొనసాగుతున్న వరద, సంగమేశ్వర ఆలయాన్ని ముంచెత్తనున్న వరద జలాలు. నంద్యాల ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. మానవ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా ప్రక్రియను అనునిత్యం భాగస్వామ్యం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. శనివారం నంద్యాల పట్టణంలోని టెక్కి మార్కెట్ యార్డు ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా విశాఖపట్నం నుంచి లైవ్ ద్వారా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యోగాంధ్ర కార్యక్రమాన్ని వీక్షిస్తూ యోగా ప్రోటోకాల్ ప్రకారం జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా S P Adhiraj Singh Rana, joint collector C Vishnucharan, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థులు భారీ సంఖ్యలో దాదాపు ఐదు వేల ఐదు వందల మంది హాజరై యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని మే ఇరవై ఒకటి నుండి ఈ నెల ఇరవై ఒకటి వరకు జిల్లా వ్యాప్తంగా యోగాకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఐదు వేల ఐదు వందల ప్రదేశాల్లో దాదాపు తొమ్మిది లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారని కలెక్టర్ తెలిపారు. పెద్ద ఎత్తున భాగస్వామ్యమైన ప్రజలందరికీ జిల్లా యంత్రాంగం తరఫున కలెక్టర్ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పతంజలి, రామచంద్ర మిషన్, యోగా చైతన్య మండలి తదితర సంస్థల నుండి యోగా శిక్షకులచే గ్రామ మండల స్థాయిలో అనేక మంది శిక్షణ ఇచ్చి యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరి చేత యోగాసనాలు వేయించడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించిన మాస్టర్ ట్రైనర్ల బృందాలకు కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. రెవెన్యూ, మున్సిపల్, మెడికల్, ఆయుష్ శాఖలు గత నెల రోజుల నుండి యోగా విన్యాసాల్లో అవగాహన కల్పిస్తూ ప్రతిరోజు నిర్వహించే పనులు ఆన్లైన్లో నమోదు చేస్తూ ఎప్పటికప్పుడు ఫోటోలను అప్లోడ్ చేశారన్నారు. యోగా కార్యక్రమంపై జిల్లా స్థాయిలో వివిధ రకాల పోటీలను నిర్వహించామన్నారు.
ఇప్పుడు వారందరికీ కూడా మనము ఎప్రిషియేట్ చేస్తూ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చాము. ఆ టీమ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రెవెన్యూ, మున్సిపల్, ముఖ్యంగా medical and health and AYUSH team గత నెల రోజుల నుంచి కూడా ప్రజల్లో ఇది నిత్యంగా యోగా ప్రాక్టీస్ చేసే విధంగా వాళ్ళు అవగాహన కల్పించారు. ప్రతి విషయాన్ని కూడా ఏ రోజు ఏ పని చేశాము అన్నది ఆన్లైన్ లో నమోదు చేశారు విత్ ఫోటోగ్రాఫిక్ ప్రూఫ్స్ తో. ఆ టీం కి ప్రత్యేకంగా మన జిల్లా యంత్రాంగం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అనేక కాంపిటీషన్స్ లో మన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మనకి రాష్ట్ర స్థాయిలో ఒక వీడియో, మనం తయారు చేసిన వీడియోకి రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి వచ్చింది. అలాగే రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో మూడవ బహుమతి వచ్చింది. ఇంకా మనకి రాష్ట్ర స్థాయిలో సాంగ్ కాంపిటీషన్స్ మీ అందరికీ తెలుసు, బెస్ట్ సాంగ్ కి లక్ష రూపాయలు అనౌన్స్ చేస్తాం అనౌన్స్ చేశారు గవర్నమెంట్. అలాగే మన జిల్లాల నుంచి సుమారు మనం ఆరు పాటలు అప్లోడ్ చేసాం. అందులో మీరు రెండు పాటల్ని కూడా విన్నారు. ఒకటి మనందరికీ తెలుసు, సత్యం సహదేవుడు గారిది. తర్వాత ఇదే వేదిక పైన ప్రశంసా పత్రం తీసుకున్న విజయ్ దుర్గా గారు, వారు ఇప్ప ఇప్పటికే మన్ కీ బాత్ లో గౌరవ ప్రధానమంత్రి వర్యుల ప్రశంసాన్ని అందుకున్నారు. అలాగే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో వారు రాసిన కవితకి ఆరు లక్షల బహుమతి కూడా అందుకున్నారు. మళ్ళీ యోగాంధ్ర కార్యక్రమం పైన వారు రాసిన కవితను కూడా మేము అప్లోడ్ చేశాం. అంటే ఎంతో మంది ఔత్సాహికులు ఉన్నారు, వాళ్ళందరినీ ప్రోత్సహించాలి అన్నది మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారి ఆలోచనని, అలాగే ఈ హెల్దీ వెల్దీ మన రాష్ట్రాన్ని చూడాలి అన్న ఆలోచనని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి జిల్లా యంత్రాంగం అంతా కృషి చేసింది. జిల్లా యంత్రాంగానికి ప్రజాప్రతినిధులు, ప్రజలు, పత్రికా మరియు ప్రసార మాధ్యమ ప్రతినిధులు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఈ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఇక్కడికి విచ్చేసిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనునిత్యం ఈ యోగా మన దైనందిన కార్యక్రమంలో భాగస్వామ్యం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుతూ అందరికీ thank you.
నంద్యాల పట్టణం గాంధీ చౌక్లో ఉన్న కూరగాయల మార్కెట్ వద్ద ప్రధాన రహదారి మధ్యలో ద్విచక్ర వాహనాలు నిలుపుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే ఈ దారిలో వాహనాలు నిలపడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. మార్కెట్కు వచ్చే వినియోగదారుల కోసం పార్కింగ్ ప్రదేశం ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. పట్టణంలో భవనాలు నిర్మించుకునేందుకు పట్టణ ప్రణాళిక విభాగం నుంచి అనుమతులు ఒక విధంగా తీసుకుని నిర్మాణాలు మరోలా చేపడుతున్నారు. ఇష్టానుసారంగా భవనాలు, వాణిజ్య సముదాయాలు నిర్మిస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదు. నిబంధనలు పాటించని చోట తనిఖీలు నిర్వహించి జరిమానాలు వేయడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పట్టణంలో ప్రధాన రహదారుల పక్కనే దుకాణాలు, ఆసుపత్రులు, హోటళ్లు నిర్మించారు. దుకాణాలకు సెల్లార్లు ఉన్నా వాటిలోనూ వ్యాపారాలు చేస్తున్నారు. ఫుట్పాత్లను ఆక్రమించి రోడ్డు మధ్యలో వాహనాలు నిలుపుతుండటంతో ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవుతోంది. దీన్ని అదుపు చేయడానికి ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులు పడుతున్నారు. పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన టీడీపీ జిల్లా కార్యదర్శి షేక్ వహీదా పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టులో ఆదేశాల మేరకు ఆమెను రిమాండ్కు తరలించారు. పట్టణంలోని ఫరూక్ ప్రాంతానికి చెందిన షేక్ వహీదా మెప్మా ఆఫీసులో సిఆర్పీగా పనిచేస్తున్నారు. ఆమె పరిధిలో ముప్పై పొదుపు గ్రూపులు నాలుగు వందల యాభై మందికి పైగా సభ్యులు ఉన్నారు. వీరి తరఫున బ్యాంకుల నుండి రుణాలు మంజూరు చేయించి వారి నుండి ఈఎంఐలను వసూలు చేసే లావాదేవీలను నిర్వహించేవారు షేక్ వహీదా. బ్యాంకులు మంజూరు చేసిన రుణాలు సగం స్వాహా చేసి మిగతా మొత్తాన్ని ఇచ్చి దగా చేశారు షేక్ వహీదా. పొదుపు మహిళలు ఇచ్చిన ఈఎంఐల డబ్బులను కూడా కాజేశారు ఆమె. బ్యాంక్ అధికారులు ఈఎంఐలు కట్టమని పొదుపు మహిళలకు నోటీసులు పంపడంతో వహీదా బండారం బయటపడింది. గత ఏడాది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీని వదిలి టీడీపీలో చేరారు వహీదా. మైనారిటీ మహిళ కావడంతో మహిళా విభాగం కార్యదర్శి పదవిని ఇచ్చింది టీడీపీ పార్టీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈమె దందా అధికమైంది. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాడాను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు బిలాల్ నగర్ ప్రాంతానికి చెందిన ముప్పై మంది పొదుపు మహిళలు. ఈ మేరకు ఈమెపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి అరెస్టు చేశారు వన్ టౌన్ పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు. ఈమెపై ఉన్న మరో కేసును విచారించడానికి కోర్టులో పీటీ వారెంట్ వేయనున్నారు వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి వెల్లడించారు.
అందరికీ నమస్కారం. మన వన్ టౌన్ పరిధిలోని బిలాల్ నగర్కు చెందిన షేక్ మాబుని మరియు ఇంకొక తొమ్మిది మందితో కలిసి రో- రోషన్ షా ఒలి అనే ఒక పొదుపు సంఘాన్ని, ఆ పొదుపు గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఆ, వాళ్ళు బ్యాంకు నుండి లోన్లు తెచ్చుకోవడము, కట్టడం అనేది జరుగుతుంది. ఈ గ్రూప్స్కి అందరికీ సంబంధించి సిఆర్పిగా one town park one town పరిధిలోని పార్క్ రోడ్డుకు చెందిన షేక్ వహీదా సిఆర్పిగా పనిచేస్తుంది. ఈ గ్రూప్కి మంజూరైన ఒరిజినల్ లోన్స్ ఒరిజినల్ లోన్స్ నుండి కొంత అమౌంట్ ఈ షేక్ వహీదా సిఆర్పి తీసుకొని ఆ, తక్కువ అమౌంట్ ఇచ్చేది. ఆ విషయం తెలుసుకున్న గ్రూప్ సభ్యులందరూ ఈ వహీదాను అడిగినారు. అడిగితే ఆమె ఆ, అవును, తీసుకున్నది వాస్తవమే, నేను తిరిగి ఇస్తానని చెప్పేసి వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు డబ్బులు కట్టాలని చెప్పేసి బ్యాంక్ నుండి ప్రెజర్ రావడంతో ఈ గ్రూప్ సభ్యులందరూ పోయి వహీదాను అడిగితే ఆ వహీదా డబ్బులు కట్టడం కానీ తర్వాత ఆ, ఆ, కట్టకుండా వాళ్ళను బెదిరించేది. ఆ విషయంలో మన వన్ టౌన్ పరిధిలో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు షేక్ వహీదాని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము. త- ఆమె దగ్గర నుండి అగ్రిమెంట్ కాపీని ప్లస్ ఈ పొదుపు సంఘానికి సంబంధించిన బుక్ను సీజ్ చేయడం జరిగింది.
ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు ఘనంగా నిర్వహించిన International Yoga Day. L K R Global School నందు ప్రీ ప్రైమరీ నుండి పదవ తరగతి వరకు అందరూ విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఎస్ ఏపీఈ స్టేట్ ప్రెసిడెంట్ ఎం సుధాకర్ని చైల్డ్ కౌన్సిలర్ పుల్లయ్య మరియు స్టేట్ యోగా సెక్రటరీ రమేష్ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ యోగా ప్రాముఖ్యతను, అలాగే దాని వలన కలిగేటటువంటి ప్రయోజనాలను తెలియజేశారు. ఆహారం తీసుకునే విధానంలోనూ జాగ్రత్త వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎం సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ యోగా విధానాన్ని ప్రతిరోజు పాటించవలసిందిగా, అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి జాగ్రత్త పడడానికి ఈ యోగా వలన మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు, వైస్ ప్రిన్సిపల్ నిర్మలాదేవి, టీచర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
As we all of us know that today, twenty-first June, Saturday, International Yoga Day. And in our L K R Global School, International Yoga Day is organizing in a grand scale.
And we have invited Chief Guest, A P State Yoga um, uh, Secretary Pullaiah Garu, and also Co-Secretary Ramesh Garu. And as our Prime Minister has given us theme that yoga for one health, yoga for one earth. So, and also our Chief Minister Nara Chandrababu Naidu Garu has announced on this International Yoga Day as a theme, Yogandhra. So with this spirit, our L K R Global School is organizing International Yoga Day. And in this International Yoga Day program, our kids from nursery to grade tenth, all the students have taken a part. And also the parents also encouraged, and they have sent all the equipment to participate in this yoga program. So we believe that yoga has a power and it improves the flexibility and physical and mental well-being. And with this yoga, it, it reduces the students' anxiety and the stress. And nowadays, we know that in ancient days, the people live for hundreds of years. But as the climate changes and the food conscious, lacking of food conscious, that the lifespan of the people is reducing every day. And nowadays, the people are struggle to survive the sixty to seventy years of age. But this yoga is the mantra to be very healthy and fit. So we inculcate in our daily life for the children, and we do yoga in our school every day before starting of the session or the period. And for encouraging us to organize such a programs, we thank especially to our management. So with this, I conclude my speech, and I thank each and every one of you for making this today's yoga program a grand success. Thank you.
S D P I party పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన Social Democratic Party of India పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అసెంబ్లీ అధ్యక్షులు వి హనీఫ్ గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల జిల్లా ఎస్డిపిఐ అధ్యక్షులు మణిహారం హనీఫ్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా అసెంబ్లీ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం నంద్యాల గాంధీ చౌక్లో ఎస్డిపిఐ కార్యకర్తల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ప్రారంభించిన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ ఈ రక్తదాన శిబిరంలో ఎస్డిపిఐ నాయకులు, కార్యకర్తలు, నంద్యాల యువత పెద్ద ఎత్తున పాల్గొని తమ సామాజిక బాధ్యతను చాటి చెప్పారు. ఈ సందర్భంగా హనీఫ్ మాట్లాడుతూ ఎస్డిపిఐ పార్టీ పదహారు సంవత్సరాల విజయ యాత్రను పూర్తి చేసుకుంది. ఆకలి నుండి స్వేచ్ఛ, భయం నుండి స్వేచ్ఛ అనే నినాదంతో భారతదేశ వ్యాప్తంగా ఎస్డిపిఐ వ్యాపించింది. సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి, నిజమైన ప్రజాస్వామ్యం కోసం పార్టీ కట్టుబడి ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నాయకులు, కార్యకర్తలకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
Social Democratic Party of India S D P I పదహారవ సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు పదిహేడవ వసంతంలో అడుగు పెట్టడం జరిగింది. జూన్ ఇరవై ఒకటి ఎస్డిపిఐ యొక్క ఆవిర్భావ దినోత్సవము. అందులో భాగంగా ఈరోజు Social Democratic Party of India ఆధ్వర్యంలో మరియు నంద్యాల బ్లడ్ సెంటర్ అచ్చుగారి సహకారంతో నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు ఈరోజు బ్లడ్ బ్యాంక్ తరపున మరియు మా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ బ్యాంక్ నిర్వహించి మా ఎస్డిపి కార్యకర్తలు మరియు మా అభిమానులు ప్రతి ఒక్కరూ ఇందులో స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. రక్తదానము చేయడం వలన ఎంతో మంది ప్రాణాలు, విలువైన ప్రాణాలు మనం కాపాడుకోవచ్చనే ఉద్దేశంతోనే ఈ యొక్క సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది. దీనికి సహకరించిన బ్లడ్ బ్యాంక్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దానితో పాటు Social Democratic Party of India S D P I అనేది కేవలము అణగారిన దళితులు, ఆదివాసీలు, బీసీలు, మైనార్టీల యొక్క హక్కుల కోసం పోరాడుతున్న పార్టీ ఏదైనా దేశంలో ఉంటే అది ఎస్డిపిఐ. ఈ పార్టీ ఏదో పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు, మరి పొలిటికల్ గ్రామాలు గ్లామర్ ఉన్న వాళ్ళు, సినీ గ్లామర్ ఉన్న వాళ్ళు పెట్టిన పార్టీ కాదు. ఇది సామాన్య మనుషులు, సామాన్య వ్యక్తులు, సిస్టమ్ యొక్క ఏదైతే ద్వంద్వ వైఖరిందో దానికి వ్యతిరేకంగా మరియు రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పెట్టిన పార్టీని ఎస్డిపిఐ. ఎస్డిపిఐ ప్రతి ఒక్కరి హక్కుల కోసము, ప్రతి ఒక్కరికి న్యాయం అందేలా మరియు అణగారిన వర్గాలకు రాజ్యాధికారం కోసం పాటుపడే పార్టీ ఎస్డిపిఐ. ఈ రోజు మనం చూసుకుంటే దేశంలోని ఇరవై నాలుగు రాష్ట్రాలలో ఎస్డిపిఐ పార్టీ పాగా వేసి మరియు స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ, పొలిటికల్ ఇష్యూల మీద మరియు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాల మీద కూడా ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉండి ఎస్డిపిఐ పార్టీ పోరాడుతుంది. దానిలో భాగంగానే ఎప్పుడైనా ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ ప్రజలకు వ్యతిరేకంగా మరియు మన మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలి అనే ఉద్దేశంతో వస్తే దానికి జవాబు చెప్పే విధంగా ఎస్డిపిఐ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా భారతీయులందరం కలిసిమెలిసి ఉండి ఒకరినొకరు సహకారం చేసుకుంటూ అందరం కలిసి ముందుకు జీవనం సాగించాలని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్, జై ఎస్డిపిఐ.
నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ సమయంలో కూడా ఇంత ఎండ ఉన్నా కూడా యువత చాలా పెద్ద ఎత్తున నలభై మంది నుంచి యాభై మంది యువత రక్తదానం చేయడం జరిగింది మానవత్వంతో. మీరు చేసిన ఈ రక్తదానము ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒక గర్భిణీ స్త్రీకి అయితేనేమి, లేదంటే ప్రమాద గురైన వారికి అయితేనేమి ఈ రక్తాన్ని వారికి అందించడం జరుగుతుంది. అంటే వాళ్ళ జీవితంలో మనం పరోక్షంగానో ప్రత్యక్షంగానో దేవుని స్థానాన్ని అయితే మనం నెలకొల్పబడతాము. మీరు చేసిన ఈ మంచి కార్యక్రమానికి ఎప్పుడు మేము కృతజ్ఞత భావంతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎస్ఎస్ అన్న గారు నంద్యాలలో నంద్యాలలో ఎన్నో సమస్యలు లేవనెత్తాడు, ప్రజల తరఫున ఎన్నో పోరాటాలు చేశాడు. అంతేకాకుండా ఎప్పుడు మేము ఫోన్ చేసినా కూడా, అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా, అన్న ఇలా రక్తం అవసరం అంటే కూడా అది ఎవరు ఏ పేషెంట్ అని కూడా చూడకుండా అన్న ఒక మాటలనే రక్తదాతని సమకూర్చి పంపించేంత మానవత్వం కలిగిన వ్యక్తి ఎజ్జెస్ అన్న గారు. ఇలాగే మీరు మీ నాయకత్వం ముందుకు వెళ్ళాలన్నా, మీరు ఇలాగే ముందు అని చెప్పి మా బ్లడ్ బ్యాంక్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
నంద్యాల జిల్లాలోని పార్కు రోడ్డు సమీపంలో గల బాల అకాడమీ పాఠశాలలో జూన్ ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల కరెస్పాండెంట్ ఎంజీవి రవీంద్రనాథ్, ప్రిన్సిపల్ మాధవీలత పాల్గొని మాట్లాడుతూ ప్రపంచానికి భారతదేశం అందించిన అద్భుతాల్లో యోగా ఒకటి. మనిషి శారీరక మానసిక ప్రశాంతతకు మరియు ఆరోగ్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే ప్రపంచంలోని అనేక దేశాలు యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోంది. యోగా అనే పదం సంస్కృత పదమైన ఎజా అనే పదం నుంచి పుట్టింది. ఎజా అనగా దేన్నైనా ఏకము చేయగలగడము అని అర్థం. ఆసనం అనగా సంస్కృతంలో భంగిమ అని అర్థం. ఈ రెండింటిని కలిపి యోగాసనం అంటారు. మనసును శరీరాన్ని ఏకం చేసి ఆధ్యాత్మికంగా ప్రశాంతతను కలిగించేదే యోగా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు యోగా థీమ్ ఏమనగా ఒక భూమికి యోగా ఒక ఆరోగ్యం అనగా మనిషి ఆరోగ్యాన్ని మరియు భూమికి మధ్య గల సంబంధాన్ని జాగ్రత్తగా చూసుకోవడము అని అర్థము అని తెలియజేశారు.
Right, promise yourself, నా బాడీని నేను సేఫ్గా ఉంచుకుంటాను. This is our weapon to achieve. మనం ఏదైనా సాధించాలి అంటే జ్వరం వస్తే సాధిస్తామా, హెల్తీగా ఉంటే సాధిస్తామా? ఆ, మీరు క్లాస్ రూమ్లో గుడ్ మార్నింగ్ మేడం అని లేసి చెప్తారు కదా క్లాస్ అయిపోయిన వెంటనే, అది కూడా ఎక్సర్సైజ్. మీకు ఒక one to two seconds body relax అవుతుంది. సో మేడం వచ్చి వెళ్ళినప్పుడు మీరు లేచి విష్ చేయడం కూడా మీకు ఒక యోగా ఆసనమే, మీ హెల్త్కి అది ఇంపార్టెంటే. సో మీరు టీ టీచర్కి రెస్పెక్ట్ ఇస్తూ మీ క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటూ మీరు మీ ఫిజికల్ యాక్టివిటీని కూడా పెంచుకోవాలి. పీఈటీ వస్తే కంపల్సరీ మీ టీచర్స్ని కన్విన్స్ చేయండి. మీరు బాగా చదువుకుంటే మీ టీచర్స్ రెడీ ఉంటారు మీకు పీఈటీ ఇవ్వటానికి. మీకు అందరికీ క్యాంపస్ వైజ్ పీఈటీ సార్ ఉన్నారు. సో వాళ్ళు ఆడించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మీరేం చేయాలి అన్నది మీరు బాగా ఆలోచించి టీచర్స్కి సహకరించండి. Is that clear?
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గత కొద్ది రోజులుగా శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో శ్రీశైలం జలాశయ నీటి మట్టం రోజురోజుకు పెరుగుతూ ఉండటంతో నదీ జలాల్లో నిక్షిప్తమైన సప్తనదుల సంగమేశ్వర ఆలయాన్ని వరద జలాలు ముంచెత్తుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా సాయంత్రం ఆరు గంటల సమయానికి ఎనిమిది వందల నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అడుగులుగా నమోదైంది. అలాగే రిజర్వాయర్ పూర్తిస్థాయి నీటి నిల్వలు రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు టీఎంసీలుగా నమోదైంది. జూరాల ప్రాజెక్టు నుంచి శ్రీశైలం రిజర్వాయర్కు యాభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు క్యూసెక్లు స్పిల్ వే ద్వారా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల యాభై రెండు క్యూసెక్లు, సుంకేసుల డ్యాం నుంచి రెండు వేల రెండు వందల పదిహేను క్యూసెక్ల వరద మొత్తం తొంభై రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది క్యూసెక్ల వరద శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతోంది. దీంతో ప్రాజెక్టు నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. వరద ఇలాగే కొనసాగితే వారం రోజుల్లోనే సంగమేశ్వరాలయం పూర్తిగా నీట మునిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆలయం నీటిలో ఉండడంతో ఎగువ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో పురోహితులు తెలకపల్లి రఘురామ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. ఆలయంలో ఉమామహేశ్వరుని భక్తులు దర్శించుకుంటున్నారు.
జూటూరు బాలస్వామి నా పేరు సార్. పాండవులు ఇక్కడ వనవాసం చేయడానికి ఇక్కడ వచ్చినారు. ఇక్కడ కలపవృక్షం అనేది రాగి చెట్టు, వేప చెట్టు. ఆ యొక్క చెట్టును గురించి తపస్సు చేస్తున్నారు. చేసుకుంటా భీముని కాశీకి పంపినారు లింగాల లింగాల దానికి.
ఉమ్, ఉమ్.
ఆలస్యమైంది. ఆలస్యమైతే గడియలు దాటిపోతాయని చెప్పి ఆ యొక్క వేప చెట్టు ఉంటే నరికి దాని యొక్క లింగం ఆకారం చేసి ఇచ్చినారు.
ధర్మరాజు. ఉమ్, మాను.
ఆయన ఆజ్ఞ చేత ఐదు లింగాలు తెచ్చినాడు అక్కడ. అక్కడ ఎన్న కొండలో పని ఆడోటి ఆడోటి ఈడ ఏటు గడ్డను ఒకటి పడింది, నడేట్లో ఒకటి పడింది భీమలింగం.
ఉమ్. దాన్ని భీమలింగం అంటారు.
కోపం భీముడికి ఇంకా అట్లా ఆయన కోపం చేసి నాయన అక్కడి నుంచి స్నానం చేసి వస్తారు కదా, అక్కడ నిన్ను దర్శించుకొని వస్తారు, ఇక్కడ నీ ముందు పోతే నీది అన్నాడు. ఐదు వేల సంవత్సరంలో మూడు వందలు అయింది ఇప్పటికి నాయన. ఐదు వేల సంవత్సరములు మూడు మూడు వందలు జరిగింది నాయన చరిత్ర.
పేరు భీమేశ్వరి. మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం, తుర్కయాంజాల్ నుంచి. ఆ, అనుకోకుండా ఈ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఈ రోజు మాకు వీలయ్యి ఈ రోజు వచ్చినాము. చాలా బాగుంది టెంపుల్ ఇక్కడ. ఆ, ఇది సప్తనదుల సంగమం అని అంటారు, సంగమేశ్వరము. మాకు ఇది చివరి రోజు కావడం మా అదృష్టం. మాకు చివరి రోజు దర్శనం దొరకడం, ఎప్పటి నుంచో అనుకోని ఈ రోజు రావడం, ఆ సంగమేశ్వర స్వామి ఈ రోజు రప్పించుకున్నాడు. మాకు చాలా సంతోషంగా ఉంది.
హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నా పేరు ప్రమీల. ఇక్కడ చాలా మంది నాతో పాటు దాదాపు ఇరవై ముప్పై మంది దాకా వచ్చారు. వాళ్ళందరూ చూసి చాలా ఆనందపడుతున్నారు. ఇట్లాంటి రోజులు అందరికీ రావాలని కోరుకుంటున్నాను. ఇది సప్త నదుల సంగమం అండి. అయితే ఒకప్పుడు ఇది అందరికీ వచ్చ- రావడానికి వీలుగా ఉండేది. కాకపోతే శ్రీశైలం ప్రాజెక్టు వల్ల ఈ వాటర్ ఎక్కువైపోయే వరకు కొంచెం రావడం పోవడం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయిందనమాట. కాకపోతే ఇప్పటికి కూడా ఈ పడవల ద్వారా, ఆటోల ద్వారా అందరూ భక్తులు వచ్చి దర్శించుకొని వెళ్తున్నారు. దీనికి ఒక స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు పాండవులు ఇక్కడ ఈ దీన్ని స్థాపించారని చెప్తుంటారు. వనవాసం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి దీన్ని స్థాపించారని చెప్తుంటారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం నంద్యాల పట్టణంలో గల నెరవాటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల యందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ మంజునాథ్, రైతు సంఘ నాయకులు మరియు పాఠశాల చైర్మన్ నెరవాటి ఆనంద్ గుప్తా, నంద్యాల జిల్లా యోగా అసోసియేషన్ అధ్యక్షులు జై భారత్ రెడ్డి మరియు పాఠశాల గౌరవ డైరెక్టర్ నెరవాటి రోహిత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మంజునాథ్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి వ్యక్తికి ఆరోగ్యాన్ని ఇస్తుందని, యోగా వలన ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉంటూ శారీరక దృఢత్వం కలిగి ఉంటారని అన్నారు. ఈ దినం ప్రపంచంలో నూట డెబ్బై ఐదు దేశాలు యోగాను అనుసరిస్తున్నాయని అన్నారు.
అదేవిధంగా ఇక్కడ చేసిన ఉపాధ్యాయ సిబ్బందికి, తర్వాత అదే కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈరోజు twenty first June yoga day. Yoga day అంటే యోగా అంటే ఏం తెలుసా? ఏకం కావడం. ఏకం కావడం అంటే ప్రకృతితో మనము మన బాడీ అనేది ఏకం కావడం కావడం. అదేవిధంగా ఈ ట్వంటీ ఫస్ట్ జూన్ని మన అంతర్జాతీయంగా నూట డెబ్బై నూట డెబ్బై కంట్రీస్లో మనము ఈ యోగా డేని జరుపుకుంటాం. దానికి ముఖ్య కారకము నరేంద్ర మోడీ గారు. రెండు వేల పదహ పద్నాలుగులోన అతను అంతర్జాతీయ సమైక్యలోన ఇనిషియేట్ చేశారు. రెండు వేల పదహైదులోన మనకి యోగా డే ఇంటర్నేషనల్ డేగా గుర్తించబడేసి మనకి రెండు నూట డెబ్బై కంట్రీస్లో మనకి జరుపుకుంటున్నారు. యోగా అనేది మూడు భాగాలు అన్నమాట. ఒకటి ఆసనాలు చేయడం, రెండు బ్రీతింగ్ చేయడం, తర్వాత ప్రాక్టీస్ మన ధ్యానం చేయడం. ఈ మూడు చేస్తే గానికి మనకి యోగా అనేది జరుగుతుంది అనమాట. అదేవిధంగా మనము టోటల్గా ఎనభై మూడు యోగాలు ఉన్నాయి, ఎనభై మూడు ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలు వచ్చేసి మనము ఒక్కొక్క ఆసనం వచ్చేసి ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క పరిజ్ఞానానికి చేస్తుందన్నమాట. ఇది ఇది చేయడం వల్ల, యోగా చేయడం వల్ల ముఖ్యంగా ఏమవుతుందంటే మనకి మైండ్ సెట్టే కాకుండా బాడీ ఫిజికల్ కూడా కూడా మనకంతా బాగా మోటివే మోల్డ్ అవుతుంది. మోల్డ్ కాకుండా మనకి వాటి కాళ్ళు బాడీకి మైండ్కి ఉండే అనుసంధానానికి అతిశయోక్తికి బాగా జరిగి దోహదపడుతుంది అనమాట. ఇదే విధంగా ప్రతి పిల్లలు సార్, నా నిలబడి స్కూల్ వాళ్ళకి ఒక విన్నపం సార్, మామూలుగా యోగా డే అనేది ఈరోజు చేసేదే కాదు సార్. వీక్లో వన్ డే కానీ వన్ డే కానీ వన్ వీక్లో కానీ ఇట్లా కంటిన్యూగా మనం కంటిన్యూ ప్రాక్టీస్ చేపిస్తే పిల్లలకి బాగుంటుంది సార్. ఇది ఎందుకంటే యోగా డే అనేది ఇంటర్నేషనల్ డేగా ఒక రోజే గుర్తిస్తున్నాం. ఇది కాకుండా మనం ఒక క్లాసులో కానీ ఒక యోగా టీచర్ని ఇంక్లూడ్ చేసుకున్నాం, లేకుంటే చిన్నపిల్లలే శీర్షాసనం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ప్రక్రియ అనునిత్యం కావాలి. జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న తొమ్మిది లక్షల మంది. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజ్కుమారి గడియా.
నంద్యాల గాంధీ చౌక్లో రహదారి మధ్యలో నిలిపిన ద్విచక్ర వాహనాలు, అనుమతులు ఒకలా, కట్టడాలు మరోలా, పట్టించుకునే అధికారులు. పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన షేక్ వహీదా పోలీసులు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. అంతర్జాతీయ యోగా దినోత్సవం, యోగా విన్యాసాలు చేసిన విద్యార్థులు, యోగా విద్యార్థులకు మేధాశక్తిని పెంచుతుంది డైరెక్టర్ కళ్యాణ్. ఎస్డిపిఐ పార్టీ పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా, రక్తదాన శిబిరం ఏర్పాటు, స్వచ్ఛందంగా పాల్గొన్న యువకులు, పార్టీని బలోపేతం చేస్తాం హామీ. అంతర్జాతీయ యోగా వేడుకలు, చిన్నతనం నుంచే యోగా అలవర్చుకోవాలి, ప్రతి ఒక్కరికి అవసరం యోగా, ప్రిన్సిపల్ మాధవీలత వెల్లడి. శ్రీశైలానికి కొనసాగుతున్న వరద, సంగమేశ్వర ఆలయాన్ని ముంచెత్తనున్న వరద జలాలు. నంద్యాల ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ఇవి ఇప్పటివరకు నబుల్చిన updates. Keep watching M R T V news.